ఇది ఒక చిన్న ఎలుక కథ. మనందరి జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు మనం ఈ సిచ్యువేషన్ని ఫేస్ చేసి ఉంటాము. ఒకవేళ మీరు ఫేస్ చేసి ఉంటే కామెంట్ చేయండి. చంద్రపురం అనే గ్రామంలో రమణ్ తన ఫ్యామిలీతో పాటు నివసించేవాడు. వాళ్ళింట్లో ఒక చిన్న ఎలుక కూడా ఉండేది. ఒకరోజు రమణ్ మార్కెట్ నుంచి సరుకులు తీసుకుని ఇంటికి వచ్చాడు. ఆ సరుకులలో ఎలుకకు బిస్కెట్లు కనిపించాయి. ఆ బిస్కెట్ చూసిన వెంబటే ఎలుక నోట్లో నీళ్లూరాయి. కానీ తర్వాత క్షణమే ఎలుక భయభ్రాంతులైంది. రమణ్ తెచ్చిన సరుకులలో మౌస్ ట్రాప్ కూడా ఉంది. ఎలుకకు మౌస్ ట్రాప్ను చూసిన వెంటనే ఏమీ చేయాలో అర్థం కాక పావురం దగ్గరికి వెళ్ళింది. ఎలుక భయపడుతూ, my dear friend, నాకు ఒక పెద్ద కష్టం వచ్చింది. నన్ను చంపేయడానికి మౌస్ ట్రాప్ తెచ్చాడు రమణ్. దయచేసి నువ్వు నాకు ఒక సాయం చెయ్యగలవా? ఆ మౌస్ ట్రాప్ని ఇంటిలోంచి తీసేయు అని ఎలుక అడిగింది. దానికి పావురం, నీకేమైనా పిచ్చా? ఆ మౌస్ ట్రాప్ నన్నేం చేస్తుంది? నాకేం సంబంధం లేదు. ఇది నీ ప్రాబ్లం, నువ్వే దీన్ని పరిష్కరించుకో అంది. అప్పుడు ఎలుకకు ఏమీ చేయాలో అర్థం కాక కోడిపుంజు దగ్గరికి వెళ్ళింది. బ్రదర్, నువ్వు నాకు ఒక సహాయం చెయ్యాలి. రమణ్ మౌస్ ట్రాప్ తెచ్చాడు నన్ను చంపేయడానికి. కోడిపుంజు మాత్రం ఎలుక మాటలను వినిపించుకోకుండా తన పని తాను చేసుకుంటూ గింజలను తింటుంది. ఇది మా భోజనం చేసే సమయం, నువ్వు తర్వాత రా అని కోడిపుంజు అంది. కోడిపుంజు మాటలు విన్న ఎలుక నిస్పృహకు గురై మేక దగ్గరికి వెళ్ళి జరిగిందంతా వివరించింది. అప్పుడు మేక గట్టిగా నవ్వుతూ, నిన్ను చూస్తే జాలేస్తుంది, అది నీకు ప్రమాదకరమే, నాకు కాదు కదా అంది. ఇంకా నీకు సహాయం చేస్తే నాకేమి లాభం? నేనేమైనా సింహాన్ని అనుకుంటున్నావా? వేటగాడు సింహాన్ని వలలో బంధిస్తే నువ్వు దాన్ని కత్తిరించి కాపాడడానికి. ఆ సమాధానం విన్న ఎలుక దిక్కుతోచని స్థితిలో బాధపడుతూ మళ్ళీ రమణ్ ఇంటికి వచ్చింది. చీకటి పడింది. రమణ్ వాళ్ళ ఫ్యామిలీతో పడుకోవడానికి మంచం దగ్గరికి వెళ్తే సడన్గా ఒక గట్టి శబ్దం వినిపించింది. అప్పుడు రమణ్ కూతురు మౌస్ ట్రాప్ దగ్గరికి వెళ్ళింది. అందరూ అనుకున్నారు ఎలుక చనిపోయిందని. రమణ్ కూతురు బెడ్ దగ్గరున్న మౌస్ ట్రాప్ను తీయడానికి వెళ్ళింది. సడన్గా ఒక సౌండ్ బుస్ బుస్ అని వినిపించింది. కానీ అది ఎలుక కాదు. అక్కడ ఒక విషపూరితమైన సర్పం ఉంది. కొద్ది క్షణాల్లోనే రమణ్ కూతుర్ని కాటేసింది. రమణ్ వాళ్ళ ఫ్యామిలీ అంతా భయాందోళనకు గురయ్యారు. వెంటనే రమణ్ మంత్రగాడి దగ్గరికి వెళ్ళాడు. మంత్రగాడు వచ్చి ఆ బాలిక చేతికి వైద్యం చేశాడు. ఈ వైద్యం సరిపోదు, పావురపు కంఠంను తీసుకురండి, దానితో మందును తయారు చేస్తాను అన్నాడు. వెంటనే రమణ్ పావురాన్ని తీసుకువచ్చి మంత్రగాడికి ఇచ్చాడు. తను పావురాన్ని చంపేసి మందును తయారు చేసి ఆ బాలికకు ఇచ్చాడు. తర్వాత రోజు నుంచి ఆ బాలిక కోలుకుంది. రమణ్ చాలా సంతోషించాడు. చాలామంది బంధువులు వచ్చి రమణ్ కూతుర్ని చూశారు. ఆ సంతోషంలో రమణ్ అందరికీ చికెన్ కర్రీ చేయడానికి కోడిపుంజును చంపేశాడు. అలా కోడిపుంజు కూడా మరణించింది. ఇది చూసిన మేకకు భయం వేసింది. అప్పుడు రమణ్ భార్య, ఏవండి, మన పాపకి బాగా అయితే నేను పెద్దమ్మ తల్లికి మొక్కుకున్నాను ఏటగోస్తానని అని చెప్పింది. అలా మేక కూడా చనిపోయింది. సో ఇలా పావురం, కోడిపుంజు, మేక చనిపోయాయి. కానీ ఎలుక మాత్రం ఇంకా బ్రతికే ఉంది. So friends, helping others is not kindness, it is self protection. So friends, ఈ స్టోరీ ఏం చెబుతుందంటే, మన స్నేహితులైనా కానీ ఇంటి పక్కన వాళ్ళైనా కానీ కష్టాలలో ఉంటే మనం వారికి సహాయం చెయ్యాలి. ఆ సహాయం మనకి ఏదో ఒక రూపంలో తిరిగి వస్తుంది. Thank you friends. ఈ వీడియో నచ్చుతుంటే please do subscribe my channel.